ప్రభుజీ, ఎక్కువగా భగవంతుని నమ్మిన వాళ్ళకి, భగవంతునికి ఎక్కువ చేరువలో ఉన్న వాళ్ళకే ఇబ్బందులు వస్తాయని అంటూ ఉంటారు కదా ప్రభుజీ, మామూలుగా వింటూ ఉంటాము. అదంతా ఎంతవరకు నిజం అంటారు?
అసలు నిజంగా భగవంతుడి దగ్గర ఉన్న వాడికి అబద్ కష్టాలు రావు అనేది ఎంత అబద్ధమో, భగవంతుడి దగ్గర ఉన్న వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తాయి అనేది కూడా అంతే అబద్ధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలో అందరికీ కష్టాలు సుఖాలు వచ్చి తీరుతాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి, నేను చెప్పాను అనుకోండి, ఈ సంవత్సరం ఎండాకాలం లేదు, మీరు నమ్ముతారా?
హ్మ్. ఎలా సాధ్యపడుతుంది ప్రభుజీ?
పడదు కదా.
హ్మ్.
నేను చెప్పాను అనుకోండి, ఈ సంవత్సరం ఓన్లీ ఎండాకాలమే ఉంటుంది, వర్షాకాలం ఉండదు, చలికాలం ఉండదు అని అంటే మీరేమంటారు?
హ్మ్.
ఓ బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అంటారా?
వినటానికి బాగుంది కానీ ఎలా జరుగుతుంది? అంతే కదా ప్రభుజీ.
అలా ఉండదు కదండి.
అవును.
వర్షాకాలం వచ్చినప్పుడు చలికాలం వస్తుంది, చలికాలం అయిపోయాక ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం అయిపోయాక మళ్ళీ చలికాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది. ఇది ప్రపంచంలో అందరికీ తెలిసిన విధం.
అవును.
అలానే మన జీవితంలో కష్టాలు వస్తాయి, దాని తర్వాత సుఖాలు వస్తాయి, దాని తర్వాత కష్టాలు వస్తాయి, దాని తర్వాత సుఖాలు వస్తాయి. కష్టం సుఖం కష్టం సుఖం ఈ మానవ జన్మలో ఒక పార్ట్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
దీన్ని అండర్స్టాండ్ చేసుకొని యాక్సెప్ట్ చేసుకోవాలి ఫస్ట్ విషయం.
ఓకే.
దీనికి భగవంతుడికి ఎటువంటి సంబంధం లేదు.
హ్మ్.
నీ జీవితంలో అంటే మనందరి జీవితంలో కష్టము సుఖము ఎలా అయితే ఎండాకాలం వస్తుందో, ఎలా అయితే వర్షాకాలం వస్తుందో, ఎలా అయితే చలికాలం వస్తుందో, అలానే కష్టము సుఖము మిక్స్డ్ కాలం మూడు మన జీవితంలో ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో.
ఆ! సుఖము. హ్మ్. హ్మ్.
మరి భగవంతుడు ఏం చేస్తాడు?
హ్మ్.
భగవంతుడు ఏమైనా కష్టాలు తీసేసే వాడిని నేను బస్ కష్టాలు తీయడానికే భగవంతుని మనం అపాయింట్ చేసుకున్నాము అని మీరు అనుకుంటున్నారా?
ఆ!
చాలామంది ఏమనుకుంటారో తెలుసా అండి, వాడు నా పనివాడు, నాకు ఏదైనా కష్టం వస్తే వాడు దాన్ని క్లీన్ చేయాలి, ఇలా భగవంతుని భావిస్తారు. ఇది కరెక్ట్ భావన అంటారా?
అయ్యయ్యో! చాలా తప్పు ప్రభుజీ.
తప్పేనా? మరి మనం ఎందుకు అలా అనుకుంటున్నాం భగవంతుడికి?
హ్మ్.
మనం భగవంతుడి సేవ చేయాలా, భగవంతుడు మన సేవ చేయాలా?
మనమే భగవంతునికి సేవ చేయాలి.
మరి మనం ఆలయానికి వెళ్ళి చేస్తున్నాం, నాకు ఈ కష్టం వచ్చింది నువ్వు ఇది చేసేసాయి అని భగవంతుని మన సేవలో పెట్టుకుంటున్నాం మనం.
అంతే. <chuckles>
ఎంత తెలివైన వాళ్ళని చూడండి మనం.
హ్మ్. అవును.
భగవంతుడు కష్టాలు ఇవ్వడు, భగవంతుడు కష్టాలు తీసేయడు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు కష్టాలలో దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు.
ఓకే.
కష్టం రూపంలో మనకేదన్నా మనం చెడు మార్గంలోకి వెళితే భగవంతుడు ఒక కష్టాన్ని సృష్టించి మనల్ని కాపాడుతాడు.
ఎక్కువ ప్రమాదం జరగకుండా.
అంతేకాని మనల్ని ఎప్పుడూ భగవంతుడు కష్టాలు పెట్టడు, కష్టాలని ఆపడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్నే మేము టీవీలో చూసాము,
ఓకే.
ఒక అమెరికాలో అట ఒక ఫ్లైట్లో
హ్మ్.
రెండు సీట్లు ఖాళీగా ఉన్న సీట్లు ఒక్కసారిగా they blew off, అవి పేలిపోయాయట ఫ్లైట్లో.
ఆ! ఓకే.
అయితే ఆ రెండు సీట్లలో ఉన్న వాళ్ళకి అసలు ఎందుకు రాలేదు వాళ్ళు అని చేస్తే, వాళ్ళిద్దరి జీవితాలలో ఏదో లాస్ట్ మూమెంట్ ఏదో అయిపోయి వాళ్ళు వెళ్ళలేకపోయారట.
హ్మ్.
అరే మేము ఫ్లైట్ మిస్ అయిపోయాం, ఆ డబ్బులు పోయాయి, అవి ఇవి అని ఫుల్ బాధపడ్డారట.
హ్మ్.
ఎప్పటి వరకు అంటే ఆ రెండు సీట్లు పేలిపోయాయి అని తెలిసినంత వరకు.
తెలిసే వరకు విషయం. హ్మ్.
ఇప్పుడు దాన్ని వెస్ట్రన్ టర్మినాలజీస్లో బర్న్ట్ టోస్ట్ ఫినామినా అని అంటున్నారనమాట.
ఓకే.
అది మీకు టెక్నికల్ టర్మ్స్. అది అది ఏంటంటే ఏది జరిగినా సరే మన మంచి కోసం జరుగుతుంది అని టైం కానీ మనకి చెప్పదు.
ఓకే.
ఇప్పుడు మనకి ఈరోజు ఈ కష్టం వచ్చింది అని అనుకున్నా, ఇప్పుడు సపోజ్ మనకి కాలు ఇరిగింది అని మనం అనుకున్నా, ఒక యాత్రకి వెళ్ళలేదు, తర్వాత తెలిసింది ఆ యాత్ర బస్సే బోల్తా పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయ, కాలు ఇరగటం బెటరా, బస్సు నుంచి కింద పడిపోవటం బెటరా?
బెటర్. కాలిరగటమే బెటర్.
అంతే కదండి.
అవును.
కాబట్టి మనకి ఈరోజు ఇక్కడ దేవుడా నాకెందుకు అలా చేసావు, నాకెందుకు ఈ అన్యాయం చేసావు అని అంటే, వెయిట్ చేయి స్వామి, నీకే తెలుస్తుంది దేవుడు నీకు అన్యాయం చేయలేదని.
హ్మ్. హ్మ్.
మనకు ఆ ఓపిక లేదంతే,
ఓపిక లేదు. అర్థం చేసుకోగలిగే ఆలోచన లేదు.
ఆలోచన లేదు. మనకేంటి వెంటనే అయిపోవాలి, ఇది నాకు ఇలా టూ మినిట్స్లో మ్యాగీ రెడీ అయిపోయింది, టూ మినిట్స్లో నాకు కష్టం ఎందుకు పోవట్లేదు అని మనం తయారైపోయినాం అనుకో.
అంతే. హ్మ్. అవును.
దీనికి తగ్గట్టు చెప్పేవాళ్ళు కూడా మీరు ఇది చేసేయండి, ఈ కష్టం అలా పోతుంది, ఈ మంత్రం చెప్పండి అలా పోతుంది.
హ్మ్.
అది that is not practical అండి. దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచంలో దుఃఖాలు వస్తాయి, దాన్ని ఎదుర్కొనే ధైర్యం కోసం భగవంతుణ్ణి ఆశ్రయించు.
హ్మ్.
రాముడిగా వచ్చాడు భగవంతుడు, రాముడికి కష్టాలు రాలేదా అండి? మీరు ఒకసారి రాముడి దగ్గరికి వెళ్ళి రామా నాకు అసలు ఏ కష్టాలు రావద్దు జీవితంలో అంటే పాపం రాముడు ఏమనుకుంటాడండి, నేనే అన్ని కష్టాలు పడ్డాను, నువ్వు నాకే కష్టాలు వద్దు అని అడుగుతున్నావా నా దగ్గరకు వచ్చి అని అనుకోడా చెప్పండి.
వచ్చాయి. నవ్వుకుంటాడు. అవును. అవును. <chuckles>
జనాలు ఏం చేస్తున్నారంటే అండి, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కష్టం తీరకపోతే దేవుణ్ణి మార్చేస్తున్నారు. దేవుణ్ణి మార్చడం కాదు, మొత్తం ఏకంగా ధర్మాన్నే మార్చేస్తున్నారు.
ఆ! మార్చే దేవుళ్ళని తిట్టడము మళ్ళీ. నేనెందుకు నిన్ను పూజించాలి అది ఇది మామూలుగా తిట్టరు ప్రభుజీ కొంతమంది.
అదే అంటే చేసేదేమో నువ్వు, అనేదేమో భగవంతుడు.
భగవంతుని.
ఎంత విచిత్రం చెప్పండి.
హ్మ్.
నీ కర్మలకి నువ్వే బాధ్యుడివి.
హ్మ్.
నువ్వేదైతే తప్పు చేసావో అది నీ జీవితంలో కష్టంగా వచ్చి తీరుతుంది. దాన్ని ఎదుర్కో, దాన్ని అనుభవించు, అప్పుడే ఆ కర్మ పోతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు చదువుకోలేదండి, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు ఓయ్ నాకు టీచర్ తక్కువ మార్కులు ఇచ్చింది అందుకే నేను ఫెయిల్ అయ్యా అని అంటే మనం ఏం చేస్తామండి? ఒరే నువ్వు ఇప్పుడు ఏం చేయలేవురా, మళ్ళీ చదువుకొని ఇంప్రూవ్మెంట్ రాయాల్సిందే, ఆ ఏరియర్ క్లియర్ చేయాల్సిందే, అది నీ బాధ్యత, చదువుకోవాల్సిందే.
అంతే. హ్మ్.
కాబట్టి వాడే కష్టపడాలి, వాడే చదవాలి, వాడే ఎగ్జామ్ రాయాలి, వాడే పాస్ అవ్వాలి.
అంతే.
అలానే మనకి ఎవ్వరు మోటివేషన్ ఇవ్వగలుగుతామంటే ఈసారి బాగా చదువుకో, ఇంకొద్దిగా వాటికి ఒక ట్యూషన్ పెట్టించగలగాం తల్లిదండ్రులుగా, నీ పక్కనే ఉండి ధైర్యం చెప్పగలం, అంతే కదండి.
ఆ! ఆ! అంతే. మన ప్రయత్నం ఒక్కటే మ హ్మ్.
అదే భగవంతుడు చేసే పని. నువ్వు నీ కష్టాన్ని నువ్వు దాటుతూ ఉండు, నేను నీ వెంట ఉంటా. ఆ ధైర్యం భగవద్భక్తి మనకిస్తుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ధర్మాన్ని మార్చేసే వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. తల్లిదండ్రుల్ని మార్చుకోం మనం.
అవును.
వేరే వాళ్ళ తల్లిదండ్రులు ఏదో కొత్త బ్యాగ్ కొనిచ్చారు, స్పైడర్ మ్యాన్ బ్యాగ్ కొనిచ్చారు, మా అమ్మ నాన్న స్పైడర్ మ్యాన్, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, వెళ్ళిపోతామా?
లేదు.
ఎంత ఎంత సిల్లీయో, ఎంత worst thing to do in life. అలానే మన ధర్మాన్ని వదిలేసి వేరే ధర్మాలకి ఏదో కష్టాలు పోతాయి మాకు, కష్టాలు తీర్చేవాడు దేవుడే కాదు.
హ్మ్.
నీకు మీకు ఒక విషయం తెలుసా అండి?
అవునా ప్రభుజీ? హ్మ్.
ఎవరైనా చెప్పారనుకోండి ఇది చాలా పవర్ఫుల్, మొత్తం కష్టాలని పోతాయి, అక్కడికి అస్సలు వెళ్ళకూడదు.
ఆ! తీరిపోతుంది. ఎందుకని ప్రభుజీ?
ఎందుకు అని అంటే ఇప్పుడు కష్టాలు పోయాయనుకోండి, మన కర్మ అనుభ ఎప్పుడో ఒకసారి మన కర్మ అనుభవించాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
ఈ రోజు కాకపోతే రేపు తప్పదు.
తప్పదు.
కాబట్టి నీ కష్టం ఈ రోజు మాయమైపోయింది అని అనుకోండి, ఈ రోజు మాయమైపోతుంది, రేపు వస్తుంది, దాన్ని నువ్వు తప్పించుకోలేవు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మనం చేసుకునే కొన్ని పుణ్య కార్యాల వల్ల మన ఆహ్, పాపాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది అని అంటారు కదా ప్రభుజీ. దాంట్లో భాగంగా హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, పుణ్యము, మంచి పనులు పుణ్యాన్ని ఇస్తాయి, చెడు పనులు పాపాన్ని ఇస్తాయి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
పుణ్యము సపరేట్గా అనుభవించాలి, పాపం సపరేట్గా అనుభవించాలి.
హ్మ్.
పుణ్యం ఎక్కువ చేసేస్తే పాపాన్ని అది అది తొలగించదు.
ఓహ్!
అర్థమైందా మీకు?
ఓకే. ఓకే.
ఇప్పుడు పుణ్యం ఏదైతే ఉందో దాన్ని మీకు స్వర్గానికి తీసుకెళ్తుంది అని అనుకోండి, పాపం ఏదైతే ఉందో దాన్ని మీకు నరకానికి తీసుకెళ్తూ ఉందనుకోండి.
హ్మ్.
మీరు ఎక్కువ పుణ్యం చేసేస్తే ఈ పుణ్యం వెళ్ళి పాపాన్ని ఇది చేసేదనమాట. పుణ్యం పుణ్యం ఖాతానే, పాపం పాపం ఖాతానే.
హ్మ్.
ఈ రెండూ పోవాలి, ఈ రెండుతో మాకు పని లేదు అని అన్నప్పుడు మనం భగవంతుడికి శరణాగతి చేయాలి, భగవంతుడి యొక్క భక్తి చేయాలి.
ఏ లెక్క ఆ లెక్కే. హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి పుణ్యంతో సంబంధం ఉండదు, పాపంతో సంబంధం ఉండదు. భగవంతుణ్ణి ఆశ్రయించడం, భగవంతుణ్ణి చేరుకోవటం, ఇది భక్తి మార్గము అని అంటే.
ఓకే.
కాబట్టి ఫస్ట్ పాపాచరణ మానుకోవటం మనుష్యత్వం, మనుష్యత్వంలో పుణ్యాచరణ, మంచి మనిషిగా మారటం.
హ్మ్.
మంచి మనిషిగా మారిన తర్వాత ధర్మాన్ని తెలుసుకొని భక్తిని ఆశ్రయించి భక్తుడుగా మారటం.
హ్మ్.
ఇట్లా మూడు స్టేజెస్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఫస్ట్ స్టెప్ is పాపాన్ని పక్కన పెట్టండి, పాపాచరణ తప్పు. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ మంచి మనిషిగా మారటం.
హ్మ్.
మంచి మనిషిగా మారాక ధర్మం గురించి, దేవుడి గురించి తెలుసుకోవటం, భగవంతుని ఆశ్రయించటం.
ఓకే.
అప్పుడు మనకి పాపంతో సంబంధం ఉండదు, పుణ్యంతో సంబంధం ఉండదు, భగవంతుడితో మాత్రమే సంబంధం ఉంటుంది.
పుణ్యాలతో సంబంధం ఉండదు. హ్మ్.
అలా
సాధ్యపడుతుందా ప్రభుజీ అట్లా ఉండడం?
తప్పకుండా.
హ్మ్.
ఇప్పుడు చూడండి, రోడ్డు పైన మురికి నీళ్ళు ఉన్నాయనుకోండి, ఒక మనం బకెట్ల బకెట్ల మురికి నీళ్ళు రోడ్డు పైన పడేసామనుకోండి, మీరు మధ్యాహ్నం కల్లా వచ్చారనుకోండి, అక్కడ ఒక్క చుక్క నీరు కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పండి? సూర్యుడు మొత్తం లాగేస్తాడు, అన్నిటినీ ఎవాపరేట్ చేసేస్తాడు, అంతేనా?
లాగేస్తా. అవును.
పెద్ద పెద్ద నదులే ఎవాపరేట్ అయిపోతాయి.
హ్మ్.
సూర్యుడికి ఆ శక్తి లేదా?
ఉంది.
అలానే భగవంతుడికి కూడా ఆ శక్తి ఉంది.
హ్మ్.
భగవంతుడిని ఆశ్రయించినప్పుడు, భగవంతుడికి శరణాగతి చే- భగవంతుడు చెప్పిన మార్గాన్ని అలా పూజ దేవుడి దగ్గరికి వెళ్ళి పది రూపాయలు టికెట్ ఇచ్చి అయ్యా నీకు అర్చన చేయించేసా, నా పాపాన్ని తీసేసాయి, ఇలా బిజినెస్ ట్రాన్సాక్షన్ కాదండి.
ఓకే.
మనసా వాచా కర్మన భగవద్ మార్గంలో మనం నడిచినప్పుడు, భగవంతుడికి శరణాగతి చేసినప్పుడు ఆయన మన దగ్గర ఉండే ఎటువంటి కర్మ బ్యాగేజ్నైనా సరే ఆయన మొత్తం డిసప్పియర్ చేసేయగలరు.
హ్మ్.
అది భగవంతుడికి ఉండే శక్తి.
ఓకే.
ఎప్పుడు మనం నిజమైన భక్తి మార్గంలో నడిచినప్పుడు, అది ముఖ్యం.
హ్మ్. ఓకే. హడావిడి, హంగామాలు, ఆర్భాటాలు చేస్తుంటారు మామూలుగా. ఆహ్, భగవంతుడి విషయంలో వచ్చేసరికి. అవన్నీ కాకుండా మనస్ఫూర్తిగా మనం దైవ మార్గంలో ఉండాలి.
హంగామా, హడావిడి, ఆర్భాటం ఎందుకు చేయకూడదు?
హ్మ్. చేయొచ్చా గురువుగారు?
ఎందుకు చేయకూడదు అని అడుగుతున్నాను నేను.
హ్మ్.
ఒక మ్యారేజ్ డే మనం సెలబ్రేట్ చేసినప్పుడు, ట్వంటీ ఫిఫ్త్ మ్యారేజ్ యానివర్సరీ ఓ పెద్దగా గందరగోళం చేసేసినప్పుడు, పిల్లవాడి ఫస్ట్ బర్త్డే ఇంత పెద్దగా చేసినప్పుడు, ఒక పెళ్లికి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టేసినప్పుడు, భగవంతుడికి పూజ మాత్రం ఎటువంటి ఏమీ చేయకూడదు.
<chuckles> హ్మ్. హ్మ్.
స్వామికి ఆలయాలు కట్టకూడదు.
హ్మ్.
మన వాళ్ళు ఇప్పుడు మొన్న మేము మాకు ఒక వీడియో పంపించారు. ఒక ఫేమస్ యాక్ట్రెస్ బాలీవుడ్లో అంటుంది, నేను టాయిలెట్కైనా డబ్బులు ఇస్తాను కానీ గుడి కట్టడానికి డబ్బులు ఇవ్వను అని.
హ్మ్. హ్మ్. ఎందుకో అంత?
ఆ?
<chuckles>
ఎందుకు అని అంటే నో మోర్ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ అని ఏదో దానికి జనాలందరూ ఆ కరెక్టే చెప్పింది, రిలీజియస్ వల్ల ఒక ఆలయం కట్టడం వల్ల ఏమి ఏమి పని ఉంది దానికి అని అంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే అందరు ఇలాంటి మెంటల్గా తయారవుతారు.
అవును.
ఆలయాలు లేవు కాబట్టి, రిలీజియస్ ఇన్స్టిట్యూట్స్ తక్కువ అయ్యాయి కాబట్టి ఇలాంటి వాళ్ళు పుడుతున్నారు,
హ్మ్. నిజమే.
టాయిలెట్ మెంటాలిటీ కలిగిన వాళ్ళు.
హ్మ్.
అదే ఆలయానికి ఇచ్చుంటే, భగవంతుడికి ఇచ్చుంటే మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు పుట్టేవారు.
హ్మ్. అవును.
ఇలాంటి వాళ్ళని ప్రపంచంలో ఎవరు గుర్తుండరండి. ఒక పది పదిహేను ఏళ్ల తర్వాత ఎవరిని they will not remember.
హ్మ్.
కానీ మనం ఇప్పటికీ గుర్తుపెట్టుకునేది ఎవరిని అని అంటే శివాజీ మహారాజ్ లాంటి రాజుల్ని, ఎవరైతే ధర్మం కోసం కాపాడారు, దేశం కోసం ప్రయాణం చేశారు, దేశం కోసం, దైవం కోసం, సమాజం కోసం.
ఆ!
ఇటువంటి భావనలే రావట్లేదండి జనాలకి ఈ మధ్య.
హ్మ్.
మొత్తం ఫ్యాషన్ అయిపోయింది. భగవంతుడి యొక్క ఆలయం కట్ట, రామ మందిరం కట్టడానికంటే ఎందుకు ఇన్ని వేల కోట్లు, అందరినీ పేద ప్రజలకు పంచేయచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు పంచుతావు, ఎన్ని రోజులు పంచుతావు అనేది ప్రశ్న.
హాస్పిటల్స్ కట్టొచ్చు కదా! హ్మ్.
ఈ రోజు నువ్వు అన్నం పెట్టగలవా, రేపు పెట్టగలవా, ఎల్లుండి పెట్టగలవా, ఆకలి తీరుతుందా?
హ్మ్.
కానీ భగవద్ ఆలయం ఏం చేస్తుందంటే మనసుని మారుస్తుంది, ఒక మంచి ప్రేరణనిస్తుంది. ఒక ఆలయం దేన్ని విషయాలకి కేంద్రం చూడండి మీరు.
హ్మ్.
ఒకటి ఆర్ట్, కల్చర్, ట్రెడిషన్, హెరిటేజ్ ఎన్నిటిని నిలుపుకుంటుంది రామ మందిరం.
ఆ! హ్మ్.
ఒక మందిరం మీరు చూసారంటే ఎన్ని వ్యవస్థలు, పూలు అమ్ముకునే వాళ్ళకి మందిరం, ఒక ఫార్మింగ్ చేసే వాళ్ళకి మందిరం, ఒక ఆర్ట్స్ నేర్చుకునే వాళ్ళకి మందిరం, భగవంతుని ఆశ్రయించిన వాళ్ళకి మందిరం,
అవును.
ఒక మనసులో ఒక ఉత్సాహం, ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ధైర్యం కావాలంటే గుడికి వెళ్తామండి.
అవును.
మీరు మీ జీవితంలో ఎప్పుడైనా వెళ్ళారా అలా?
ఆ! <coughs> హ్మ్.
అందరం వెళ్ళే ఉంటాం కదా. ధైర్యం కావాలి, భగవంతుడా మేము ఈ కష్టంలో ఉన్నాం, ఒక ధైర్యం నింపుకోవడానికి భగవంతుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాం మనం.
అవును.
ఎక్కడికి వెళ్తాం ధైర్యం కావాలంటే చెప్పండి? అసలు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఏ ప్రదేశం ఉందా ధైర్యం కోసం వెళ్ళడానికి? మీరు థియేటర్కి వెళ్తే ధైర్యం వస్తుందా?
లేదు.
పార్క్కి వెళ్తే ధైర్యం వస్తుందా?
లేదు.
షాపింగ్ మాల్కి వెళ్తే ధైర్యం వస్తుందా? భగవంతుడి దగ్గరికి వెళ్తే ధైర్యం వస్తుంది.
హ్మ్.
ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ పట్టుదల, ఏదో ఒకటి ఇన్స్టిట్యూషన్ మన కల్చర్ని, మన ఆర్ట్ని, మన ట్రెడిషన్ని, మన సాంప్రదాయాన్ని నేర్పించే ఇన్స్టిట్యూషనే మందిరం.
<coughs> హ్మ్.
కాబట్టి మనకి we want everything.
హ్మ్.
ఎప్పుడైనా మీరు హైదరాబాద్లో ఈ ఫైవ్ స్టార్ హోటల్ కట్టబోతున్నారు, వాడిని అడిగారండి, ఏ ఎందుకు ఫైవ్ స్టార్ హోటల్ కడుతున్నావు, నీ పక్క నుండే స్లమ్లో అన్ని డబ్బులు పనిచేసాయి, వన్ స్టార్ హోటల్ కట్టు సరిపోతుంది అని మనం ప్రశ్నిస్తామండి?
లేదు.
ఎందుకు?
మనకు కావాలి అలాంటి విలాసాలు.
ఎవరైనా seven hundred crores five thousand crores పెట్టి మూవీస్ తీస్తే వాడికెళ్ళి చెప్తామా, ఒరేయ్ నువ్వు ఈ మూవీ తీయకరా, మేమందరం ఏం పర్వాలేదు, చూడకపోయినా పర్వాలేదు, నువ్వు వెయ్యి కోట్లు పనిచేసే జనాలకి అని చెప్తారా అండి ఎవరైనా?
లేదు.
దీంట్లో మనకి ఏం ప్రాబ్లం లేదు.
<chuckles> లేదు.
కానీ ఎప్పుడైతే భగవంతుడికి ఏదన్నా సేవ చేస్తున్నారనుకోండి, భగవంతుడికి అభిషేకం చేస్తే వెంటనే పాలేంది పాలేంటి అని అంటారు.
<coughs> <giggles>
నేను చూసానండి సినిమా హీరోల కట్అవుట్లకి పాలాభిషేకాలు చేస్తూ ఉంటారు, రాజకీయ నాయకులకి, కరప్ట్ రాజకీయ నాయకుల విగ్రహాలకు పాలాభిషేకం.
హ్మ్. ఆ! అవును.
అప్పుడేమైంది మన నీతి?
అంటే మనకు నచ్చిన పని చేస్తే తప్పు లేదు.
తప్పులేదు. మీరు చూసారండి ఇప్పుడు కొత్తగా ఈ ట్రెండ్లో ఏమంటామంటే ఆ న్యూ ఇయర్ పార్టీలు అవి ఇవి అని చేసుకుంటారు కదా, దాంట్లో షాంపైన్ బాటిల్స్లోంచి షాంపైన్ అంతా ఇలా ఇలా పోతూ ఉంటుంది చూసావా?
హ్మ్.
అప్పుడు నీకు డబ్బులు వేస్ట్ కాదే, ఐదు వేలు పదివేలు ఎంత ఉంటాయో మనకు తెలియదు, కానీ అవన్నిటిని నేల కొరగటంలో నీకేం తప్పులేదు, పిచ్చి పిచ్చి గంతులు వేయటంలో నీకు తప్పులేదు, పబ్బులు కట్టడంలో తప్పులేదు, రెస్టారెంట్స్ కట్టడంలో తప్పులేదు, మాల్స్ కట్టడంలో తప్పులేదు, సినిమా థియేటర్లు కట్టడంలో తప్పులేదు, మందిరం మాత్రమే తప్పు.
హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకంటే భగవంతుడు మంచివాడు కాబట్టి. పాపం వాడు ఏమన్నాడు కదండి, నవ్వుతూ అలా నించుంటాడు.
<giggles> భగవంతునికి కూడా తప్పట్లే. <laughs>
భగవంతుడిని ప్రేమతో ఉండే వాళ్ళ దగ్గర ఆయన ఉంటారండి, అది వేరే విషయం.
ఉంటారు.
ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు మనం ఇంత పెద్ద గుడి కడతాం అంత కట్టు, అది మన కృతజ్ఞత.
అవును. ఆ!
కాబట్టి జనాలు అందులో ఆర్భాటాలు వద్దు అని కేవలం భక్తిలో అనుకుంటే తప్పు.
హ్మ్.
లేదండి మాకు మా జీవనమే సరళం, మేము ఒక మ్యారేజ్ డే వచ్చిందనుకోండి ఆలయానికి వెళ్ళి దండం పెట్టుకుంటాం, అలానే భగవంతుడి యొక్క ఉత్సవం వచ్చినా ఆలయానికి వెళ్దాం.
హ్మ్. దండం పెట్టుకో.
లేదండి మేము మ్యారేజ్ డే మాత్రం ఒక రెండు మూడు లక్షలతో చేస్తాము, కానీ కృష్ణాష్టమికి మాత్రం వంద రూపాయలు ఖర్చు పెడతాం, అది తప్పు. ఇక్కడ చూపించే కావాలి, ఇక్కడ చూపించే వ్యక్తిత్వం గురించి మాట్లాడుకోవట్లేదండి.